गणसंघात स्तूयमानात्मवैभवा। भण्डासुरवधोद्युक्त शक्तिसेना समन्विता।
త్రే నమః. జై లలితాంబికాయై నమో నమః. మనందరికీ మన కన్నతల్లి లలిత అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇరవై నాలుగో శ్లోకంలో భండాసురుడితోని లలితమ్మకి యుద్ధం గురించి ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఇరవై నాలుగో శ్లోకంలో సకల దేవతలు, మునులు, ఋషులు, అందరి భక్తులు కూడా అమ్మ రాకని చూసి ఎంతో ఆనందంతో మురిసిపోయారు. అమ్మ బంగారు ఛాయతో పెద్ద కురులు, సౌందర్యవతి నవ్వుకుంటూ అమ్మ ఆ ఆ యాగంలోంచి ముందు శ్రీచక్రం వచ్చిందండి. ఆ శ్రీచక్ర కాంతిలోంచి ఆ బంగారు తల్లి అలా అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి వస్తుంటే మునులు, ఋషులు మంత్రాలతోని, దేవతలు, ప్రజలు నృత్యాలతోని అమ్మని స్వాగతించారు ఈ భూ ఈ ఈ భూమి మీదకి, ఈ భూ భూప్రపంచం మీదకి. దాని తర్వాత అమ్మ వాళ్ళ సైన్యంతో కూర్చుని ఆ భండాసురుడిని ఎలా వధించాలి, నేను ఎవరి సహాయతం, ఏ దేవత, ఏ దేవుడు, ఏ దేవత సహాయం తీసుకుని ఈ యుద్ధాన్ని ఎలా జరిపించాలి అన్నది ఆలోచించారంట. ఇది అండి ఇరవై నాలుగో శ్లోకం తాలూకా అర్థము. శ్రీమాత్రే నమః. Thank you so much.